తెలంగాణ నుండి మన్నెంపులి, ఆదివాసీ బెబ్బులి కొమురం భీం గారు ఎట్లా తమ జాతి కోసం పోరాటం చేయాలని యావత్ దేశంలో ఉండేటటువంటి ఆదివాసీలు తరతరాలు చెప్పుకునేటటువంటి గొప్ప పని చేసినటువంటి బిడ్డ కొమురం భీం గారు. మరి కొంతమంది జననం చరిత్ర అయితే కొంతమంది మరణం చరిత్ర అవుతుంది. కొమురం భీం గారు వారి మరణంతో ఆదివాసీలకు పర్మనెంట్గా సాధించి పెట్టినటువంటి హక్కులు అనేకం ఉన్నాయి. మావా నాటే మావా రాజ్, మా గూడెంలో మా రాజ్యమే ఉండాలనేటటువంటి నినాదాన్ని, జల్ జంగల్ జమీన్, నీటి మీద అడవి మీద భూమి మీద ఆదివాసీలకే హక్కు ఉండాలనేటటువంటి అంశాలతోని ఆయన పోరాటం చేసిండు. సాయుధ పోరాటం కూడా చేసి అనేక మందిని సిద్ధం చేసి అల్టిమేట్గా నిజాం ప్రభుత్వం తలలు వంచి మరి ఖచ్చితంగా ఒక దర్బార్ను నిర్వహించి ఎక్కడ ఏం సమస్యలు వచ్చినా ఆదివాసీలకు చెప్పుకోవడానికి, ప్రభుత్వాలు వినడానికి ఒక మార్గదర్శనం చేసింది. ఆ తర్వాత ప్రజాస్వామ్యయుతంగా వచ్చేటటువంటి ప్రభుత్వాలు వచ్చిన తర్వాత కూడా ఇప్పటికీ కొమరం భీం గారిని గౌరవార్థం మరి దర్బార్ నిర్వహించడం అంటే అది వారి గొప్పతనం తప్పితే ఇంకొకటి కాదు. అయితే కొమరం భీం గారికి జోడేఘాట్లో మంచి స్మృతివనం కట్టుకున్నాం. తెలంగాణ వచ్చిన తర్వాత వారికి ఇవ్వాల్సినటువంటి గౌరవాన్ని ఇచ్చేటటువంటి ఏర్పాట్లు మనం చేయించుకోగలిగినాం. మరి ఆనాడు గుస్సాడి ఉత్సవాలు ప్రతి నవంబర్లో ప్రతి గూడెంలో ప్రారంభమవుతాయి. ఇరవై ఐదు వేలు ఇదివరకు ఇచ్చేవాళ్ళు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఇప్పుడు నవంబర్ నుంచి అయ్యేటటువంటి గుస్సాడి ఉత్సవాలకు ప్రతి గూడెంలో కూడా యాభై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ఉత్సవాలు అనేటటువంటి ఆదివాసీ సంస్కృతిని ముందుకు తీసుకొని పోతాయి కాబట్టి ఆ సంస్కృతిని బతికించుకోవడం అన్నది మన ప్రభుత్వాల బాధ్యత కాబట్టి ఖచ్చితంగా గుస్సాడి ఉత్సవాలకు డబ్బులు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. At the same time Komaram Bheem గారి స్ఫూర్తితోని మరి వాళ్ళ ఆదివాసీ గూడాలలో ఏదైతే డెవలప్మెంట్ ఆగిపోయిందో, మహిళలకు కనీసం ప్రసూతి సౌకర్యాలు లేనటువంటి పరిస్థితి ఏదైతే ఉందో వాటన్నిటి మీద కూడా తెలంగాణ జాగృతి పోరాటం చేస్తుంది, కొమరం భీం గారి స్ఫూర్తితో పోరాటం చేస్తుందని తెలియజేస్తూ ఉన్నాం. మా అధ్యక్షుడు, ఆదివాసీ విభాగం అధ్యక్షుడు అన్న లోకిని రాజు గారి ఆధ్వర్యంలో రాష్ట్రమంతా కూడా అన్ని జాతుల ఆదివాసీల బిడ్డలతో కూడా మరి సంప్రదింపులు జరుపుతూ ఉన్నాం. మంచి కార్యాచరణ ప్రకటిస్తాం. ఆదివాసీ హక్కుల కోసం తెలంగాణ జాగృతి ముందుండి పోరాటం చేస్తుందని కూడా తెలియజేస్తూ ఉన్నాం. జై తెలంగాణ.